యో తర్వాత ఏముంది అక్షరం? గా ఉంది. గమ్యం వైపు మనిషి జీవితాన్ని నడిపించే జీవ రహస్యం అదే యోగా. ఒక్కసారి మనం చదువుకుందాం. మన గురువులు చెప్తారు. ఒక్కసారి మళ్ళీ మనందరం కూడా ఒక్కసారి గమనంలో తీసుకుంటాం అంతే. సో మరి మనం వయసులో ఉన్నప్పుడే ఏదైనా మంచి పని చేయాలని చెప్పేసి అందరికీ మరొక్కసారి చేస్తున్నాను. ఇది మంచి పని అంటే యోగా చేయడం చాలా మంచి పని. ఆరోగ్యమే మహాభాగ్యం. హెల్త్ is wealth అంటారు కదా, చేద్దాం, యోగా చేద్దాం. యోగా గురువులు చక్కగా మంచి తరఫీదు ఇస్తున్నారు. అది చేయడం వల్ల రోజుకి ఒక్క పావు గంట చేస్తే we will be very healthy and hilarious. మరి next coming to the point, ఇది ఎందుకు చేయమన్నారంటే చూడండి, when flowers are blossoming, చెట్టు మీద ఉన్న ఫ్లవర్స్ పువ్వులు వికసిస్తున్నప్పుడే అవి we have to cut and have to use. అది కట్ చేయకుండా చెట్టుకి అలా వదిలేస్తే సాయంత్రం అవపతికి పువ్వులన్నీ ఏమైపోతాయండి? వాడిపోతాయి. They will not be useful, useless అయిపోతాయి. అలాగే when you are young, healthy, ఇలాంటి యోగా స్టార్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ let us play the game. ఈ గేమ్ విశేషం ఏంటంటే మీకు చిన్న పాట వస్తుంటది, ఆ పాట అలా కొనసాగుతుంటుంది. ఒక బాల్ లాంటిది మీ చేతిలో నుంచి వన్ బై వన్ అలా వెళ్తుంటది. పాట మధ్యలో ఆగుతుంది. ఆగినప్పుడు ఆ బాల్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళ దగ్గర ఒక బాక్స్ వస్తుంది. ఆ బాక్స్ లో 3 స్లిప్స్ ఉంటాయి. ఆ 3 స్లిప్స్ ఏంటంటే, ఒకటి అవుట్, రెండోది రైట్ అవుట్, మూడోది లెఫ్ట్ అవుట్. ఆ చేతిలో వచ్చిన ఆ స్లిప్ అవుట్ అయితే మీరు బయటికి వెళ్ళిపోవాలి, లెఫ్ట్ అవుట్ అయితే మీ ఎడం చేతి వెళ్ళిపోవాలి బయటికి, రైట్ అవుట్ అయితే రైట్ బయటికి వెళ్ళిపోవాలి. Now let us start the game.
భక్తి గీతాల పాటలు అవి కూడా మైక్ వచ్చిన తర్వాత పాడుకుందాం, బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, యోగ సాధకులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు, ఆశీస్సులు, శుభాశీస్సులు. అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులైనటువంటి వీరన్ గారు, రమణ గారు, మిగతా మన కమిషనర్ గారు, అందరు సభ్యులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. మనందరం కూడా డాక్టర్సే. మీ అందరికీ కూడా డాక్టర్ సర్టిఫికెట్ ఉంది. ఎందుకంటే వైద్యులు మందులతో వైద్యం చేస్తారు, మనం మనకి మనమే వైద్యం చేసుకుంటాం. కాబట్టి మనందరూ కూడా డాక్టర్సే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డాక్టర్స్ కంటే ఎక్కువ కూడా. కొంతమంది డాక్టర్స్కి యోగా రాకపోతే వాళ్ళు కూడా వేరే డాక్టర్ని ఆశ్రయించాల్సి ఉంటుంది. కానీ మనకి మనమే వైద్యం చేసుకోవాలటువంటి మహా డాక్టర్లు మనం. సనాతన ధర్మ సంస్కృతిలో అద్భుతమైనటువంటి యోగ పరంపరలో కొనసాగుతున్నటువంటి మనందరం కూడా పుణ్యాత్ములం. అనేక జన్మల పుణ్యఫలం ఉంటే ఇప్పుడు ఇక్కడ ఇలా ఉన్నాం. మనందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మా మూర్తి గారికి, మరి మరి మా గిరి గారికి, అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
ఎంటర్ అవ్వడమే ఒక పూర్వజన్మ అదృష్టం. మరి అందులో నిలబడడం కూడా చాలా సుకృతం ఉండాలి. అలాంటి తునిలో ఉన్న యోగా సెంటర్లు అందరూ కూడా కలిసి ఇక్కడ ఈరోజు గ్యాదర్ అంటే ఎంత సుదినం ఆలోచించండి ఒకసారి. ఈరోజు మహాపర్వదినం. మరి ఈరోజు ఇక్కడి నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసి సాయంకాలం వరకు ఆనందంగా మన మహాదేవ్ బాబా గారి సమక్షంలో ఆనందంగా గడుపుతాము. అందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేయండి. Thank you friends.
మరి ఈరోజు మొదటగా ఒక క్విజ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. అందరూ కూడా గణేష్ ఒక్కొక్క స్లిప్పులు తీసుకోండి. క్విజ్ కండక్ట్ అండి ఇది. ఒక ప్రశ్నకి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి మాత్రం సరైన సమాధానం, మిగతా మూడు తప్పుడు సమాధానాలు ఉంటాయి. అంటే ఇంచుమించుగా మేము కన్ఫ్యూజ్ చేయడానికి అలా ఉంటాయి, కానీ ఒకటే కరెక్ట్ సమాధానం. ఆ కరెక్ట్ సమాధానం మీరు రాసుకుంటా, అంటే మీకు తెలిసినట్టు రాసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తే వాళ్ళకి మొదటి ప్రైజ్ ఉంటుంది.
అంటే ఇప్పుడు తప్పు పెట్టాలి, రైట్ పెట్టాలి, టిక్.
అంటే ఒక తప్పుతో రెండో బహుమతి కూడా ఇవ్వబడుతుంది. ఇది కేవలం నాలెడ్జ్ సంబంధించింది, మీ అదృష్టానికి సంబంధించి కూడా. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి, అంతేకాదు ఏదో మీరు సెల్ ఓపెన్ చేసి దానిలో నెట్లో చూసి మాత్రం చేయకండి. సెకండ్ మాత్రం ఒక ప్రశ్న టైం సమయం ఇస్తాను. ఆ సెకండ్లో మీరు ఏదో రాసేయాలి. ఓకేనా? మరి గట్టిగా చెప్పండి. దాదాపు ఆ పెన్ను ఇస్తాను, పెన్ను కూడా ఇస్తాను. అనుకోండి. అందరికి లేరా? ఇదే.
భద్రపేట వెళ్లే దారిలో బీచ్కి 2 కిలోమీటర్ల ముందులో ఒక ఆశ్రమం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చాలా మందికి తెలుసు, ఇంకా తెలియని వాళ్ళు కూడా మీరు కూడా మరొకసారి రండి. మా మూర్తి గారు, రమణ గారు, వీరన్న గారు వీళ్ళందరూ కూడా ఇంతకుముందు కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. మా బాబ్జీ గారు కూడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి తలపెట్టారు. దయచేసి అందరూ కూడా వచ్చి అక్కడ కూడా ఇలా మన యోగా సభ్యులందరూ కూడా పాల్గొని చక్కగా కార్యక్రమాలు చేసుకొని మాట్లాడుకొని అక్కడ విందు భోజనాలు స్వీకరించి మళ్ళీ వద్దాం. ఎందుకంటే కలిసి సంతోషంగా ఉన్న క్షణాలు మాత్రమే మనవి, ఆనందంగా ఉన్న క్షణాలు మాత్రమే జీవితం. ఏడుస్తూ, బాధపడుతూ, దిగులు పడుతూ, దుఃఖంతో ఉన్నటువంటి క్షణాలన్నీ కూడా జీవితం కాదు. కాబట్టి జీవితం అంటే ఆనందం, జీవితం అంటే ఉల్లాసం, జీవితం అంటే ఉత్సాహం, జీవితం ఆనందం అంటే ఆరోగ్యం. అటువంటి ఆరోగ్యాన్ని సాధించడానికి ప్రతి ఒక్కరూ కూడా యోగ సాధన చేయండి. కనీసం రోజు చేయలేకపోయినా వారానికి ఒకసారి చేయండి, చేయలేకపోతే 15 రోజులకు ఒకసారి చేయండి, అలా చేయలేకపోతే నెలకు ఒకసారి చేయండి, అలా చేయలేకపోతే 3 నెలలకు ఒకసారి, అలా చేయలేకపోతే 6 నెలలకు ఒకసారి, అలా చేయకపోతే సంవత్సరానికి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా సంవత్సరానికి ఒక్కసారైనా సరే యోగా చేస్తే మీకు సంవత్సరానికి అంతా సరిపడేటువంటి ఆ ఛార్జ్ మీలో వస్తుందన్నమాట. ఎందుకంటే బ్యాటరీని రీఛార్జ్ చేస్తే ఎలాగైతే ఉంటుందో అలాగే యోగాతో ఈ శరీరాన్ని ఒక కన్ను ఉన్నా సరే సగం చూపైనా చూడొచ్చు. అలాగే పూర్తిగా సాధన చేయకపోయినా కొద్దిగానైనా సాధన చేసినట్లయితే మనకి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా యోగ సాధన చేయండి. హార్ట్ అటాక్ రాకుండా ఉండాలంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి. హార్ట్ అటాక్ రాకుండా ఉండడానికి, ఆఫ్ చేయడానికి మొట్టమొదటి సాధనం, అద్భుతమైనటువంటి సాధనం యోగా మాత్రమే. యోగాతోనే హార్ట్ అటాక్లను అడ్డుకోవచ్చు. మీరు స్టంట్లు వేసుకున్నా ఏది వేసుకున్నా ఆరోగ్యం రాదు. యోగా చేస్తే ఖచ్చితంగా హార్ట్ అటాక్ రాదు. కాబట్టి యోగా చేయండి, ప్రాణాయామం బలంగా చేయండి. వాయువుని పీల్చుకునే మనం బ్రతకొచ్చు.
ఆహార పదార్థాలన్నింటినీ కూడా విసర్జించి, ఓన్లీ త్యజించి, కేవలం వాయు భక్షణతో మాత్రమే మనం జీవించగల శక్తి మన సనాతన ధర్మంలో మన వేద ఋషులు మనకి కల్పించారు. నేను కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఒంటరిగా పాదయాత్ర చేశాను. చేసినప్పుడు 4-5 రోజులు భోజనం లేకపోయినా సరే వాయు భక్షణతోనే నేను ఉన్నాను. కాబట్టి నేను స్వయంగా అనుభవంతో మీకు చెప్తున్నటువంటి మాట ఇది. వాయు భక్షణంతో మనం ఉండొచ్చు. కాబట్టి సార్ ఎలాగ ఉన్నారు, 4 రోజులు కూడా భోజనం లేకుండా ఉన్నారు, 20 కేజీలు తగ్గారు.
మా యూత్ అండి.
యూత్ కదా.
యోగా మా శక్తి, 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 యోగా మా శక్తి,
అమ్మాయి ఏమనలేదు. అమ్మ అరిగిపోవాలి.
యోగా మా శక్తి, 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 యోగా మా శక్తి.
ఇంకోటి మార్చు.
యోగా చెయ్యండి, యోగా చెయ్యండి, నమస్కారాలు చేయండి, నమస్కారాలు చేయండి. యోగా మా శక్తి, యోగా మా బలం, యోగా మా శక్తి, యోగా మా బలం. చేయండి, యోగా చేయండి, యోగా చేయండి.